ఇంకా Biryani కదా మనకి.
Biryani, Chapati, Pooriలోకి అయితే ఆలూ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఇలా ఆలుగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో అయితే తీసుకొని మనకు సరిపడే అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి ఉడికించుకోవడం కోసం అయితే.
నైస్ పొడుగు కొట్టుర్రి.
జీలకర్ర పొడి కోసం జీలకర్ర అయితే తీసుకొని మంచిగా నార్మల్గా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మంచిగా వేయించుకోవాలి. నా మీద అయితే పోయకు. ఇలా వేగిన పొడిని మిక్సీ పట్టుకుంటే జీలకర్ర పొడి అయితే రెడీ అవుతుంది.
ఆలూ కుర్మా
ఆలు కుర్మాలోకి అయితే పల్లీలను కూడా తీసుకొని ఇలా పల్లీలను కూడా వేయించి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏమి ఇట్లా ఏం కాదు,
ఇలా కొంచెం మంచిగా నల్లగా అయ్యే వరకు అయితే వేయించుకోవాలి.
నల్లగా
ఇలా దూరగా వేగిన తర్వాత తీసుకోవాలి. మరీ నల్లగా అయితే మొత్తం మాడిపోతాయి.
బాగా చెప్పిన అంటాను.
తర్వాత నువ్వులను కూడా వేయించుకోవాలి. ఇలా యాలకులు, లవంగాలు, సాజీరా, ఇలా ఇలాచి, వీటిని అన్నినైతే మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి.
ఇట్లా కట్టి ఆడ పెట్టు.
ఇలా ఇలాచీ పౌడర్ అయితే రెడీ అయింది.
సరిపోతుందా అది?
ఇలా సాజీరా, ఇలా లవంగాలు, చిట్టి లవంగాలు, స్టారు, వేరే మసాలా దినుసులు అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామి అయ్య అయ్యప్పో. పుదీనా కొత్తిమీర కూడా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి ఇలా. వావ్, ఇదేంది ఇందులో పసుపు వేసినావా స్వామి? మనం ఉడకబెట్టేటప్పుడే ఇందులో పసుపు ఉప్పు రెండు యాడ్ చేయాలి. ఇలా కలర్ అయితే ఎల్లో కలర్ వచ్చేసింది పూర్తిగా, ఇంకా ఉడకలేదు.
ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులను అయితే ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీలో అయితే మెత్తగా ఇలా పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇలా మిర్చీలు పొడుగున్నాయి కాబట్టి రెండుగా అయితే చుంచుకొని మిక్సీలో అయితే వేసుకొని ఇవి కూడా పట్టుకోవాలి.
అలాగే ఇందులో దొడ్డుప్పును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ ఉడకబెట్టిన ఆలుగడ్డలను అయితే తీసి నీళ్లు వడబోసుకునేటట్టు అయితే ఇలా ఒక తట్టబుట్టలో అయితే వేసుకోవాలి. ఇలా ఆలు కుర్మాలకు అయితే ఒక బౌల్ తీసుకొని రెండు కిలోల ఆయిల్, అందులో Biryani ఆకు, లవంగాలు, అలాగే పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
ఆమె జరుగుతా
పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు గంటలు. టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కిలో ఉప్పు.
ఫోన్లలో పడుతుంది. తీద్దాం కానీ
ఇలా ఆలుగడ్డలు తీసిన వేడి వాటర్లో అయితే గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడం వల్ల గ్యాస్ అనేది ఫాస్ట్గా బయటకు వచ్చి అనేది హెవీగా రావడం.
పక్కన జరుపుతా.
ఈ టమాటా కూడా మంచిగా ఉడికే వరకు అయితే వేడి చేసుకోవాలి.
అమ్మా
ఒక మూడు గంటలు నాలుగు గంటల వరకు కారం వేసుకోవాలి. ఐదు గంటలు వేసినాం. ఆరు. ధనాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనాల పొడి ఉప్పు వేసినాం అదలా. ఇలా కొబ్బరి పొడి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
నాలుగన్నా ఆరన్నా
పల్లీల నువ్వుల పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా ఆలు కుర్మాలోకి అయితే ఇదైతే కంపల్సరీ అండి.
కొన్ని సాంబార్లో కొన్ని రైస్లో తెస్తా చాలు. క్యారెట్ చాలు కానీ బీన్స్
కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
సగం Biryani లేట్ అవుతుంది, వాళ్ళు పోయలేరు. ఫస్ట్ సోరకాయలు సోరకాయలు ఉన్నవి కోయమని ఫస్ట్. క్యారెట్ ఎక్కువ వేస్తాము, తీయగవుతుంది. ఎందుకు? నీ ఇష్టం ఏదంటే అది. నీ ఎట్లా చెప్తే అట్లా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా స్వామి,
సరిపడా అన్ని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి.
నువ్వు ఎట్లా చెప్తే అట్లా. ఏం లేదు, ఉన్నది.
ఏం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీలను నానబెట్టుకోవాలి. Biryani లోకి పచ్చి బఠానీలు, ఆలుగడ్డ ముక్కలు. ఇలా ఒక పావు గంట సేపు అయితే మంచిగా మంట పెట్టేసి హీట్ చేసుకోవాలి. మనకు ఆలూ కుర్మా అయితే రెడీ అవుతుంది. స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
మాస్టర్ కోసినప్పుడు తీయాలి, మనం కోసినప్పుడు తీయొద్దు. మాస్టర్ గారు సగం పనులు మేము.
కొంచెం వేస్తే కొంచెం వస్తుంది, టేస్ట్ బాగా వస్తుంది.
సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలి.
ఎలక్కి
వచ్చే స్వామి
చెప్పినట్టు
ఇంటర్ ఇండియన్కి ఏం పంపండి.
ఆలూ కుర్మా మరుగుతుంది.
అరే స్వామి, ఆలుగడ్డ ఏంటి?
అది
ఆలూ కుర్మా, ఆలూ కుర్మా.
ఆలుగోమైంది స్వామి, దాంట్లో ఇంత మసాలా వేస్తాం. ధనియాల
Biryani లోకి ఆలూ కుర్మా, వైట్ రైస్లోకి కూడా ఆలూ కుర్మా,
ధనియాల పొడి, కొబ్బరి పొడి వేస్తే అయిపోతుంది స్వామి.
అన్నిట్లకి
Poori, చపాతి
అన్నిట్లకి
పూరికి వస్తే చపాతి, పూరికి వస్తే
అన్నిట్లోకి.
నువ్వు ఏది అంటే అది.
సుపారికి వస్తాం.
కంట కంట పోనీ కంట.
వేడి వేడిగా ఆలూ కుర్మా రెడీ అయిపోయింది.
కొబ్బరి స్వామి, కొబ్బరి పౌడరు నీళ్ళు కాదు, నీళ్ళు
ఇలా పైనుండి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది.
పెట్టు మూత.
వేడి వేడిగా ఆలూ కుర్మా
ధనియాల పొడి వేసినారు.
స్వామి నువ్వు నాకు.
రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.